ఒక రోజున ఒక ముసలావిడ నా దగ్గరికి వచ్చి, అయ్యగారు ప్రార్థన చేయండి అని అడిగింది. దేనికోసం ప్రార్థన చేయాలమ్మా అంటే, నాకు ఒక ఎకరం పొలం ఉందయ్యా, మరి మినుములేసి 40 రోజులు అయింది, మంచి వర్షం పడితే కాడ లావవుద్ది, గింజలు కూడా బాగా లావవుద్ది, పంట బాగా పండుద్ది అయ్యగారు ప్రార్థన చేయండి. మంచిదమ్మా, నీ విశ్వాసం చొప్పున నీకు కలుగును గాక అని నేను చిన్న ప్రార్థన చేశాను. ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ గేదెలు ఉన్నాయి, గేదెలను తోలుకుని పొలం వెళ్ళింది. బలమైనటువంటి ప్రచండమైనటువంటి వాన వచ్చింది. ఆ వానకి ఆ చేలు సరిపడాటువంటి నీరు చక్కగా పడింది. ఆ చేలు చక్కగా పీల్చుకున్నాయి. ఈవిడ గేదెలను తోలుకుని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి చూస్తే ఆవిడకి గేదెలు కోళ్ళు ఉన్నాయి. ఆ పేడగుట్ట, పెద్ద పేడగుట్ట ఉందంట. ఆ వర్షానికి అది చక్కగా తడిసిపోయి కాళ్ళు కొట్టుకెళ్ళిపోయిందంట. పక్కనే కాలువ ఉందంట. పిడకలు బాగా చేసి గుట్ట పెట్టింది. పిడకలు బాగా ఆ కింద వేసిందేమో, ఆ పిడకలన్నీ తడిసిపోయి మరి పేడల్లే అయిపోయినాయి అంట. పొలాలు కూడా ఉన్నాయి, ఆ పొలాలన్నీ తడిసిపోయినాయి అంట. ఈ కోళ్ళు ఆ గాలి వానకి కోడి కోడి పిల్లలు ఎగిరిపోయి ఎక్కడెక్కడో పడిపోయి ఉన్నాయంట. ఏమీ లేవు. వచ్చేటప్పటికి ఏడుస్తా కూర్చుంది. నేను అటుకుండా సైకిల్ వేసుకుని వస్తున్నానమ్మా, వందనాలమ్మా అన్న. ఏంటమ్మా అలా ఉన్నావు, నెత్తిమీద చేసి కూర్చున్నావు ఏంటమ్మా, మరి ప్రార్థన చేశాను కదా, నువ్వు అనుకున్నట్టుగా వర్షం పడింది కదమ్మా, దేవునికి స్తోత్రం అమ్మా, హల్లెలూయా అన్నాను. ఏం వర్షం అండి, మాయదారి వర్షం. ప్రార్థన చేయమన్నాను కానీ వత్తదనుకోలేదు అయ్యగారు. నిజంగానే మీ ప్రార్థన ఫలించింది, భారీ వర్షం వచ్చింది. చేనుకైతే నీళ్ళు సరిపోయి కానీ నా పేడంతా కాళ్ళ కొట్టుకెళ్ళిపోయింది అయ్యగారు. ఆ పిడకలన్నీ కూడా పేడైపోయినాయి అయ్యగారు, పుల్లలు తడిసిపోయినాయి, కోళ్ళు ఎగిరిపోయినాయి అయ్యగారు. ఏది ఎక్కడికి వెళ్తుందో ఏంటి కూడా నాకేం తెలియక ఉంది అయ్యగారు. నేను జుట్టు పీక్కుంటా కూర్చున్నాను అయ్యగారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అన్నానమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. నువ్వు దేవుని ఏదైతే అడుగుతున్నావో అది నువ్వు పొందేనని నువ్వు నమ్మవలను కదా అని ఆమెకు చెప్తే, అయ్యగారు ఈసారి నేను ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నానో నేను దాని ముందుగానే నేను సిద్ధపడి ఉంటాను అయ్యగారు అని ఆ అమ్మాయి నాతో చెప్పింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.